ప్రాణంతో బతికున్నా ఏ చేపకైతే నువ్వు ఆజ్ఞాపించావో ఆ చేపకు నువ్వు ఆజ్ఞాపిస్తే నేను తిరిగి బట్టకట్టి వెళ్ళి నినివేలో నేను వాక్యం అందిస్తా. కృతజ్ఞత ప్రార్థన చేయడం మొదలు పెట్టాడండి. శ్రమ వచ్చింది, యోనా పరిస్థితి చచ్చిపోవడానికి సిద్ధపడ్డాడు. సముద్రం అల్లకల్లోలం ఎవరి వల్ల వచ్చిందని చీట్లు వేస్తే యోనా పేరుని చీటి వస్తే యోనా పేరుని చీటి వచ్చింది కాబట్టి ఆయన్ని తీసుకొని వెళ్ళి సముద్రంలో పడేయండి. అవును అన్నాడండి. కాదు వల్ల సిద్ధపడ్డాడు ప్రాణం పోవటానికి. తర్షీష్ ఎక్కడ, నినివే పట్టణం ఎక్కడ, అసలు తన మార్గం ఏంటి అన్నది మర్చిపోయాడు. కాబట్టి నన్ను సముద్రంలో పడేయండి, ఈ యొక్క తుఫాను కానీ ఈ పరిస్థితి కానీ జరగటానికి కారణం నేనే. చీటి కూడా అట్లానే యోనా పేరును వచ్చింది, తీసి ఎత్తి పడేశారండి యోనాని. దేవుడు ఊరుకున్నాడా? అక్కడ కూడా విడిచిపెట్టలా. శ్రమ వస్తుంది, బాధ వస్తుంది. మనం ప్రార్థన చేయవలసిన స్థితిలో కృతజ్ఞత ముందుకు వెళ్ళాలి అంటే మనం చేయవలసిన పని ఎక్కడ కూడా ఎక్కడ కూడా మనము విసుగక ప్రార్థన చేసే వారంగా ఉండాలి. కృతజ్ఞత కలిగి జీవించే వారంగా ఉండాలి. అపోస్తుల కార్యములు.